Young rebel star Prabhas అంటే పేరు కాదు, ఇప్పుడు ఓ బ్రాండ్. టాలీవుడ్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా prabhas సినిమా వస్తుందంటే ఎంతో క్రేజ్ నెలకొని ఉంటుంది. దీనికి కారణం బాహుబలి సినిమానే. ఈ సినిమాకు ముందు తెలుగులోనే prabhas అంటే ఓ మిడ్ రేంజ్ హీరో అని అంతా భావించేవాళ్ళు. కానీ బాహుబలితో విశ్వవ్యాప్తంగా పాపులారిటీ తెచ్చుకున్నాడు. నిజానికి ఈ సక్సెస్ అంతా దర్శకుడు రాజమౌళిదే అయినా శివుడు బాహుబలి పాత్రల్లో జీవించడంతో ప్రభాస్కు కూడా మంచి పేరొచ్చింది. బాహుబలి 1, బాహుబలి 2 సినిమాలతో ఒక్కసారిగా prabhas బాక్సాఫీస్ కింగ్గా మారిపోయాడు. ప్రస్తుతం ఇండియన్ సినిమానే శాసిస్తున్నాడు. అతడి సినిమాలు ఫ్లాప్ అయినా కూడా వందల కోట్ల వసూళ్లు రాబడుతున్నాయి. ఫ్లాప్ సినిమాలకే ఈ రేంజులో prabhas సంపాదించాడంటే ఇక హిట్ టాక్ వస్తే ఊరుకుంటాడా? ఇప్పుడు kalki సినిమాతో రికార్డులన్నీ షేక్ చేస్తున్నాడు. తన కటౌట్కు తగ్గట్టు మంచి సినిమా పడితే వసూళ్ల ప్రభంజనం సృష్టించవచ్చని kalki సినిమాతో నిరూపిస్తున్నాడు. మహాభారతాన్ని భవిష్యత్తుకు ముడిపెట్టి తీసిన ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంటోంది. ఓటీటీలకే పరిమితమైన ఆడియన్స్ను కూడా థియేటర్ల వైపు వెళ్లేలా చేస్తోంది. దీంతో kalki సినిమా 1000 కోట్ల క్లబ్కు చేరువలో ఉంది. ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్లో కూడా ఈ సినిమా మంచి వసూళ్లను రాబడుతోంది. బాహుబలి నుంచి చూసుకుంటే prabhas నటించిన ప్రతి సినిమా పాన్ ఇండియా సినిమా కావడంతో ఓవరాల్గా 100 కోట్లకు పైగానే గ్రాస్ వసూళ్లు రాబట్టింది. బాహుబలి ఫస్ట్ పార్ట్ 650 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టి అప్పట్లో టాక్ ఆఫ్ the సెన్సేషన్గా నిలిచింది. ఆ తర్వాత బాహుబలి సెకండ్ పార్ట్ ఏకంగా 1800 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత వచ్చిన సాహో అనుకున్నంత స్థాయిలో ఆడకపోయినా 400 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లైతే దక్కించుకుంది. సాహో తర్వాత వచ్చిన రాధేశ్యామ్ కూడా నిరాశపరిచినా 170 కోట్ల రూపాయల వసూళ్లను సొంతం చేసుకుంది. భారీ అంచనాలతో వచ్చిన మైథలాజికల్ మూవీ ఆదిపురుష్ కూడా డిజాస్టర్గా నిలిచింది. కానీ ఈ సినిమా కూడా 350 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను దక్కించుకుంది. ఇక ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన సలార్ మూవీతో అయినా prabhas భారీ హిట్టు కొడతాడని భావించగా అది కూడా అంతంత మాత్రంగానే ఆడింది. కానీ ఓవరాల్గా ఈ సినిమా కూడా 700 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించి ఔరా అనిపించింది. ఇప్పుడు kalki సినిమా 1000 కోట్ల గ్రాస్ వసూళ్లకు దగ్గరలో ఉంది. బాహుబలి నుంచి ఇప్పటి వరకు 5000 కోట్ల రూపాయల వసూళ్లు సాధించిన prabhas భవిష్యత్తులో 10,000 కోట్ల మార్కు చేరుకోబోతున్నాడు. స్పిరిట్, kalki 2, రాజాసాబ్, salaar 2 సినిమాలతో prabhas ఈ ఫీట్ సాధించబోతున్నాడని అభిమానులు ఇప్పటి నుంచే లెక్కలేసుకుంటున్నారు. తమ హీరో లాటరీ స్టార్ కాదని నిరూపిస్తున్నారు. కేవలం 10 సినిమాలతోనే 10,000 కోట్ల రూపాయల వసూళ్లు సొంతం చేసుకోనున్న వన్ అండ్ ఓన్లీ హీరో Prabhas అని అతడి ఫ్యాన్స్ బల్లగుద్ది చెబుతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.